Hi masters, అందరూ బాగున్నాం. All is well.
उत्सीदेयुरिमे లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాముపహన్యామిమాః ప్రజాః.
నేను నా కర్తవ్యములను చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. జరిగే అల్లకల్లోలానికి నేనే బాధ్యుడినవుతాను మరియు మానవ జాతికి శాంతి లేకుండా అవుతుంది. If I ceased to perform prescribed actions, all these world would perish. I would be responsible for the pandemonium that would prevail and would thereby destroy the peace of the human race. శ్రీకృష్ణుడు ఈ భూలోకములో ఒక మానవుడిగా కనిపిస్తూ అవతరించినప్పుడు ఆయన రాజవీరుల కుటుంబీకునిగా సమాజములో అన్ని విధాలా తన స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాడు. When Sri Krishna appeared on the earth, seemingly as a human being, he conducted himself in all ways and manners appropriate for his position in society as a member of the royal warrior class. ఆయన అలా చేయకపోతే ధర్మాత్ముడైన వసుదేవ మహారాజు పుత్రుని ప్రవర్తనను అనుకరించాలని మిగతా జనులు ఆయన చేసినట్టే చేయ ప్రారంభిస్తారు. If he had acted otherwise, other human beings would begin to imitate him, thinking that they must copy the conduct of the worthy son of the righteous king Vasudeva. శ్రీకృష్ణుడు వేద విహిత కర్మలు నిర్వర్తించకపోతే ఆయనను ఆదర్శంగా తీసుకునే మానవులు కర్మలు చేయవలసిన క్రమశిక్షణ నుండి తప్పిపోయి ఒకలాంటి గందరగోళ స్థితికి లోనవుతారు. Had Sri Krishna failed to perform Vedic duties, human beings following his example would be led away from the discipline of karma into state of chaos. అదొక తీవ్రమైన తప్పుగా పరిగణించబడుతుంది. శ్రీకృష్ణుడు దానికి దోషుడు అనబడతాడు. ఈ విధంగా తన చేయవలసిన విధులను చేయకపోతే సమాజంలో గందరగోళ పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తున్నాడు. This would have been a very serious offence and Lord Krishna would be considered at fault. Thus he explains to Arjuna that if he did not fulfill his occupational duties, it would cause pandemonium in society. అదేవిధంగా అర్జునుడు యుద్ధములో అపజయం ఎరుగని వాడని ప్రపంచ ప్రఖ్యాతి నొందాడు. అతను ధర్మాత్ముడైన యుధిష్ఠిర మహారాజు తమ్ముడు కూడా.
Similarly, Arjuna was world famous for being undefeated in battle and was the brother of the virtuous king Yudhishthir. అలాంటి అర్జునుడే తన ధర్మబద్ధమైన కర్తవ్యమును నెరవేర్చకపోతే ఎంతోమంది ఉన్నతమైన ఇతర వీరులు, యోధులు ధర్మ పరిరక్షణలో తమకున్న కర్తవ్యమును విడిచిపెట్టవచ్చు. If Arjuna refused to fulfill his duty to protect Dharma, then many other worthy and noble warriors could follow his example and also renounce their prescribed duty of protecting righteousness. ఇది ప్రపంచ సమతుల్యతను నాశనం చేసి ధర్మాత్ముల, అమాయకుల అయిన ప్రజల వినాశనానికి కారణమవుతుంది. This would bring destruction to the world balanced and root of innocent and virtuous people. అందుకే సమస్త మానవ జాతి కళ్యాణం కోసం తన వేద విహిత విధులను నిర్వర్తించడాన్ని నిర్లక్ష్యం చేయవద్దని శ్రీకృష్ణుడు అర్జునుడికి నచ్చజెబుతున్నాడు. Thus, for the benefit of the entire human race and the welfare of the world, Sri Krishna coaxed Arjuna not to neglect performing his prescribed Vedic activities. Bhagavad Gita 3వ అధ్యాయం 24వ శ్లోకం. పదచ్ఛేదం. ఉత్సిదేయోః ఇమే లోకాః న కుర్యాం కర్మ చేత్ అహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యాం ఇమాః ప్రజాః. ప్రతిపదార్థం. ఉత్సిదేయుః నాశనమగును, వుడ్ పెరిష్, ఈమె ఇవన్నీ, ఆల్ these, లోకాహ లోకములు, వరల్డ్స్, నా కాదు, నాట్, కుర్యాం నేను చేయకపోతే, I perform, కర్మ కర్తవ్యమును, ప్రిస్క్రైబ్డ్ డ్యూటీస్, చేత్ ఒకవేళ, ఇఫ్, అహం నేను, I, సంకరస్య ఆఫ్ అన్కల్చరల్ పాపులేషన్, చ మరియు, అండ్, కర్త బాధ్యుడను, రెస్పాన్సిబుల్, శ్యామ్ అగుదును, వుడ్ బి, ఉపహాన్యాం నాశనమగును, వుడ్ డిస్ట్రాయ్, ఇమాహ ఇవన్నీ, ఆల్ these, ప్రజాహ ప్రాణులు, లివింగ్ ఎనిటిటీస్. తాత్పర్యం: నేను గనక కర్మలను చేయడం మానివేస్తే లోక వ్యవహారాలన్నీ శిథిలమైపోతాయి. తద్వారా సంకరం, కర్మభ్రష్టత కలుగుతాయి. ప్రజల యొక్క ఆ దౌర్భాగ్యానికి నేను బాధ్యుడనవుతాను.
If I were to cease performing actions, all the world's activities would disintegrate as a result. Disorder and the degradation of duties would ensue. I would be responsible for the misfortune of the people. ఇతరులకు గురువు బాధ్యతను తీసుకున్న నేను, as someone who has taken on the responsibility of being teacher to others, ఇతరులకు మార్గదర్శకత్వం వహించవలసిన నేను, as someone who must guide others, కర్మలను చేయడం మానివేస్తే ప్రజలందరూ నన్ను అనుసరిస్తారు. If I cease performing actions, all the people will follow my example. నా దారిలోనే నడుస్తారు. They will walk the same path as me. వారి వారి వృత్తి వ్యాపార ధర్మాలను వదిలివేసి, abandoning their respective professional and occupational duties, అకర్మణ్యులవుతారు. They will become inactive. ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులు అవుతారు. They will become devoid of righteousness and proper action. వ్యర్థ జీవనం గడుపుతారు. They will lead a fulfil life. తద్వారా ఏర్పడే అరాచకానికి అప్పుడు నేనే కదా బాధ్యుడిని. Thus I would be responsible for the ensuing chaos. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, స్వామి ముకుందానంద గురువుల వారికి, బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఉత్సీదేయు రిమే లోకాః. ఉత్సీదేయు రిమే లోకాః. న కుర్యాం న కుర్యాం కర్మ చేదహం. కర్మ చేదహం. న కుర్యాం కర్మ చేదహం. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ సంకరస్య చ కర్తాస్యాం కర్తాస్యాం. సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యా ఉపహన్యా మిమాఫ్ ఎఫ్ సౌండ్ మిమాఫ్ ప్రజాః ప్రజాః మిమాఫ్ ప్రజాః ఉపహన్యామిమాః ప్రజాః. సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామిమాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామిమాః ప్రజాః.
Such a situation will be calamitous. I will become responsible for the adulteration of castes and for harming people. నేను కర్మలను చేయకపోతే లోకస్థితికి అనుకూలమైన కర్మలు లేకపోవటంతో ఈ ప్రజలందరూ భ్రష్టులైపోతారు. వర్ణ సంకరానికి, ప్రజల వినాశానికి అప్పుడు నేనే కారణమైన వాడినవుతాను.
उत्सीदेयुरिमे लोकाः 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 उत्सीदेयुरिमे लोकाः। न कुर्यां कर्म चेदहं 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 न कुर्यां कर्म चेदहं। उत्सीदेयुरिमे लोकाः न कुर्यां कर्म चेदहं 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 उत्सीदेयुरिमे लोकाः न कुर्यां कर्म चेदहं। సంకరస్య చ కర్తా స్యాం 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 సంకరస్య చ కర్తా స్యాం. ఉపహన్యామి మాః ప్రజాః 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 ఉపహన్యామి మాః ప్రజాః. సంకరస్య చ కర్తా స్యాం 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 ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః.
ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః.